Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందైతే మాత్రం వర్క్ బ్లౌజెస్ అండ్ శారీస్ కూడా కలిపి ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. వర్క్ బ్లౌజెస్ మీకు ఏమైనా నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మాత్రం work blouses and saris చూడండి. అలాగే బ్లౌజెస్ నేను స్టిచ్ చేసినవి కూడా ఉంటాయి. అలాగే కట్ వర్క్ బ్లౌజ్ కూడా ఒకటి ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ముందైతే మాత్రం వర్క్ బ్లౌజెస్ అనేది మీకు చూపిస్తున్నాను. శారీతో పాటు కలిపి ఉంటాయి వర్క్ బ్లౌజెస్. అలాగే ఈ వర్క్ ఏ వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ మీకు ఏమైనా నచ్చినట్టయితే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మాత్రం వర్క్ బ్లౌజెస్ ఒక్కొక్కటి చూస్తున్నాం. బ్యాక్ సైడ్ ఇప్పుడైతే కుట్టిన బ్లౌజెస్ శారీతో పాటు కలిపి ఉంటాయి చూడండి. ఇవి కూడా వర్క్ మన దగ్గర చేసుకున్న వర్క్ బ్లౌజెస్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి. అలాగే కట్ వర్క్ బ్లౌజ్ కూడా వస్తుందని చెప్పాను కదా. కట్ వర్క్ ముందు వైపు కట్ వర్క్ పెట్టాం, అలాగే వెనక వైపు హ్యాండ్స్ కూడా కట్ వర్క్ పెట్టి వెనక వైపు వీనెక్ షేప్లో పెట్టాం. వర్క్ బ్లౌజెస్ మీకు నచ్చితే మటు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.